Hi friends, welcome back to Tirupati Sowji vlogs. మీ ఇంట్లో ఉండే పాత పరక చాట భోగి మంటల్లో వేశారా? మేమైతే ఇల్లంతా సర్ది క్లీన్ చేసిన తర్వాత వచ్చిన అట్టపెట్లన్నీ భోగిలోకి అయితే వేసేసాము. సగం బాక్సులు అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోవే ఉంటాయి మా ఇంట్లో అయితే. ఇంకా సంక్రాంతి వస్తుందంటే చాలు రెండు రోజుల ముందు నుంచే ఆ బాక్సులు అటక మీద వేసేస్తాము. మళ్ళీ సంక్రాంతి ముందు రోజు అన్ని అటక మీద నుంచి తెస్తాము. ఇక్కడ మా పాప బొమ్మలు కూడా చాలా ఉన్నాయి. ఈవెన్ మా పాపకు వచ్చిన టానిక్ బాటిల్ కూడా వదలలేదు, దాన్ని కూడా ఎత్తి వేసేసింది. ఇంకా పొద్దున్న నాలుగు గంటలకు లేసాము. పొద్దున ఏడు గంటలకు లేచి ముగ్గేయమంటే ఏం కానీ ఈ భోగి రోజు మాత్రం నాలుగు గంటలకు లేచి ఇలా చలి మంట కాంచుకోమంటే రెడీగా ఉంటాం కదా మనము. కానీ అదేందో కానీ తిరుపతిలో అసలు ఆ రోజే వేడెక్కిపోయింది, చలి అనేది అస్సలు అనిపించలేదు. లాస్ట్ టైం అయినా మేలు, కొంచెం స్వెటర్లు వేసుకొని బయట అయినా తిరుగుతా ఉన్నాము. ఈసారి అస్సలు లేదు, స్వెటర్లే వాడలేదు. చలికాలంలో నాలుగైదు రోజుల ముందే పెట్టేశాను స్వెటర్లు మా పాపకి. కానీ ఇంకా నిప్పురవ్వలు పడతాయని చెప్పి ఇక్కడ స్వెటర్ వేసాను మా పాపకి. ఇంతకుముందు అయితే భోగనగానే పాత పరక చాట్లు వాడేవాళ్ళము. ఇప్పుడు పరకలు కూడా వాడేది కరువు అయిపోయింది. ఇంకా చాట్లు అస్సలు వాడడమే మర్చిపోయాము. ఈ జనరేషన్ తగ్గట్టు మనం అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో పెట్టే మీషోలో అట్టపట్టలు వేసుకోవాల్సి వస్తుంది. దాన్ని అయితే వేయడం ఈజీ కానీ దగదగ మండిపోతుంది. కానీ దాన్ని చింపడానికి నేను మా ఆయన కుస్తీలు పడుతున్నాము. వీధి పొడుగున భోగి అయితే వేసేశారు. మాదే లాస్ట్ భోగి, ఈ పక్క ఆ పక్క మొత్తం వేసేశారు. ఇంకా ఎంతమంది ఇలా భోగిలో గుండా పెట్టి నీళ్లు పోసుకుంటారో కామెంట్ చేయండి. తర్వాత ఆ భోగి అంతా అయిపోయినాక దీపం పెట్టి ఎత్తుకోబోయి దాన్ని ఇంట్లో పెడతాము, ఆ భోగిలో వెలిగించిన దీపాన్ని. మీలో ఎంతమంది భోగి రోజు అయితే నాన్ వెజ్ తింటారో కామెంట్ చేయండి. మా రాయలసీమ సైడ్ అయితే భోగి రోజు ఎక్కువ నాన్ వెజ్ తింటాము. అందుకే ఈ రోజు అయితే డాబాకు వచ్చామన్నమాట నాన్ వెజ్ తినడానికి. ఇది మొత్తం మామిడి తోపు, దాని కింద అయితే చేసేసి డాబా లాగా చిన్న సెటప్ చేశారు. క్లైమేట్ అయితే బాగుంది. ఇలా ఓపెన్ ప్లేస్తో తినడం చాలా బాగుంది అనేసి ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము. మేము ఎప్పుడు తినలేదు రెగ్యులర్గా, కాకపోతే ఇదే ఫస్ట్ టైం తినడము. ఆ రోజు ఏదో పని ఉండి ఇంకా బయటకు వచ్చాము లంచ్ అయితే చేయడానికి. ఇంకా ఇలా డాబాకు వచ్చాము అనుకోకుండా. మామూలుగా సంక్రాంతి అప్పుడు పెద్దలకి అన్నం పెట్టడానికి కాకులు లేవే అని బాధపడతాం కదా, ఈడ ఈ తోటలో మొత్తము కాకులే ఉన్నాయి. నాకు అదే అనిపించింది. ఒకటి పన్నీర్ కీమా, గ్రీన్ చికెను, మళ్ళీ చిల్లీ చికెన్ అన్నమాట. ఇది ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంతకుముందు ఒకసారి రంజిత్ డాబాలో తిన్నప్పుడు పరోటాలు చాలా చిన్నగా ఉంటాయని, ఈడ కూడా అలానే ఉంటాయని చెప్పేసాం. కానీ వీళ్ళకి మా మీద ప్రేమ ఎక్కువ అనుకుంటా, పరోటా ఒక్కొక్కటి మా సైజులో ఉంది. ఒక్కొక్క పరోటా తినగానే కడుపు నిండిపోయింది. ఫుడ్ అంటే చాలా చాలా బాగుంది. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎలా ఉందో. ఇంకా సంక్రాంతి అన్నాక మురుకులు స్వీట్లు లేకపోతే ఎలా చెప్పండి. స్వీట్లు చేసేంత ఓపిక లేదు కానీ మురుకులు చేసుకుందామని చెప్పి ఇక్కడ కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేసి ఇంకా మురుకులు అయితే చేశాను. దీని ఫుల్ రెసిపీ అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి ఎవరైనా చూడకపోతే. మురుకులు అయితే భలే ఉన్నాయి, క్రంచీ క్రంచీగా, టేస్ట్ కూడా కొత్తిమీర ఫ్లేవర్ తో అదిరిపోయింది అనుకోండి. భోగి పండుగ రోజు చివరి ఘట్టము భోగి పండ్లు పోయడము. మా ఇంట్లో ఉండే చిచ్చిరి పిడుక్కు అయితే భోగి పండ్లు పోస్తున్నాము. ఆనపకాయలు, రేగి పండ్లు, పూలు, అక్షింతలు, చెరుకులు అన్నీ వేసి ఇంకా భోగి పండ్లు అయితే పోస్తున్నాము. ఆ పిల్ల అయితే ఒక్క రవ్వ కూడా ఇంట్రెస్ట్తో పోసుకోలేదు, ఇంక ఏడుస్తూనే ఉంది. ఒక దండ వేసుకోవాలన్నా కష్టమే, గాజులు వేసుకోవాలన్నా కష్టమే, బొట్టు పెట్టుకోవాలన్నా కష్టమే.
బాగలేదు కదా
అమ్మా, నొప్పి ఎంత బాధ అప్పుడు భరించిన నేను.
అన్నీ ఒకటి ఎత్తు రోజా. ఆట చెప్పలేదే.
డాడీ రే.
కెమెరాకి అడ్డం పెడితే మీరు వస్తుంది.
నేను పెడతాను.
ఏం తలకాయ.
చూడు మీ మమ్మీ కృష్ణుడికి కూడా తీస్తుంది, మేమేమో చేయలే.
ఆ, వాళ్ళమ్మ కూడా వెయ్యాల మూడు మాటలు కొట్టించి.
నేను పోతా, పిలిచి పంపిస్తాను.
వస్తుందిలే కానీ కూర్చో.
నేను చెప్తాలే, కిందకి వెళ్తాను.
అదే తాంబూలం మీ అద్దా
మహేష్ రాయ్.
తాంబూలం తీసుకోండి.
చిట్టుకుట్టు హాయ్.
పెద్దమ్మ అక్కడ అన్నిటికీ
అవును, పిలిస్తే వస్తా.
హాయ్. ఏ గంధం ఎట్లా పూసేది?
వచ్చిన అతిథులు.
ఎట్లా పూసేది నీకు? అట్లనా?
వాళ్ళ ఆయన చేస్తా.
హాయ్.
సిపాయి.
ఇట్లా ముందర.
డాడీ దిష్టి పోవాలి.
డాడీ దిష్టి పోవాలా?
అమ్మా.
లెఫ్ట్ సైడ్ మూడు, రైట్ సైడ్.
భోగి పండుగ రోజు ఇలా దిష్టి ఎందుకు ఇస్తారని చెప్పి ఆల్రెడీ చెప్పాను కదా వీడియోలో, మళ్ళీ ఎవరికైనా తెలియకుండా ఉంటే చెప్తాను. పిల్లలకి దిష్టి తగలకుండా ఉండాలంటే ఇలా భోగి పండుగ రోజు పోస్తే దిష్టి అంతా పోతుందని నమ్మకము. ఫస్ట్ కృష్ణుడిని పెట్టి కృష్ణుడికి యాజ్ it is ఎలా చేస్తామో దిష్టి అంతా తీసేసి తర్వాత పిల్లలకు కూడా దిష్టి తీసేయాలి. మా చిచ్చిరి పిల్లకి కూడా చూడండి, ఒక్క చోట కూర్చోవడానికి ఇబ్బంది పడుతుంది, ఉండనే ఉండట్లేదు. ఇంకా అలాగే ఒక ముగ్గురికి ఐదు మందికి మన స్తోమతని బట్టి కూడా వాయినాలు ఇచ్చేయాలి. ఇంకా రాత్రి పడుకునే ముందు ముగ్గేశాను. ఇక్కడ చూడండి ఎంత వంకర టింకరగా పోయిందో. ఇంకా మా పాప కూడా సతాయిస్తుంది, ఏదో అట్టేసేసాను ముగ్గు. ఇంకా పక్క రోజే బట్టలు పెట్టే పండగ కదా, ఇంకా మా మామగారికి కూడా బట్టలు పెట్టేశాము. ఇంకా మా చిట్టుకుట్లు అయితే ముక్కింది ముక్కింది. నీ కాదు లాల తాతకి దండం పెట్టినావా?
దేవుడి మీదే భారం వేసాం.
చెంపలేసుకో,
అజ్జే తాతకి అవన్నీ ఆడ పెట్టే.
చెంపలేసుకో, చెంపలేసుకో.
Good girl, good girl. పెద్దలకు బట్టలు పెట్టేటప్పుడు కంపల్సరీ మా ఇంట్లో అయితే మూడు తాలింపులు, వడ, పాయసము, ఇంకా ఒరుగులు, సాంబారు ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి. సో అందుకే ఇక్కడైతే మనమైతే గుమ్మడికాయ తాలింపు ఫస్ట్ మెయిన్. అది అరటికాయ అయినా లేకపోతే చిక్కుడుకాయ అయినా తాలింపు ఒకటి చేస్తాము. ఆకుకూరలో ఏదో ఒకటి, అవిసాకైనా మునగాకైనా. సో అవిసాకు దొరికింది లక్కీగా చేసాము. ఆవులకు కూడా పెట్టచ్చు మనం ఈరోజు. ఇంకా పాయసము, ఇంకా మా ఇంట్లో బుజ్జి తల్లి ఉంది కదా, దానికి పాయసం అంటే ఫేవరెట్. అలాగే మా అత్తయ్య నల్లేరు పచ్చడి చేసింది. ఇవన్నీ ఒకటే నేను చేసి చేయలేదండి, సగం మా అత్తయ్య చేసి సగం నేను చేసాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ అయిపోయింది అనుకోండి. మరొకసారి టాటా, బాయ్ బాయ్.